ప్రైజ్లార్డ్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ప్రభు సేవను చేయు ప్రభు సేవకురాలు సేవా పరిచర్యలో విడిచిపెట్టవలసినవి విడిచిపెట్టకపోతే ఆ యొక్క పరిచర్య ఆశీర్వదించబడదు సరికదా ఆ యొక్క సంఘ బిడ్డలు వాక్యములో స్థిరపరచబడరు. అంతేకాకుండా దేవునిలో కూడా వారు స్థిరపరచబడరు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. అయితే ఇంతకీ మరి ప్రభు యొక్క సేవకురాలు సేవా పరిచర్యలో వేటిని విడిచిపెట్టాలని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తుందో ఈ విషయాలు ఈ సమయంలో మనం తెలుసుకుందాం. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, విడిచిపెట్టవలసినవి ఏమై ఉన్నావంటే ప్రియా దేవుని బిడ్డలారా, కోపాన్ని ఆగ్రహాన్ని విడిచిపెట్టాలని కీర్తనల గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, మరి అతిక్రమాలను దాచిపెట్టక వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేటటువంటి ఆత్మీయతను కలిగి ఉండాలని సామెతల గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, వివాదము అధికము కాకమునుపే దానిని విడిచిపెట్టాలని సామెతల గ్రంథములో మనం చూస్తూ ఉంటాం. అదే విధముగా ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని పని నిమిత్తము తాత్కాలికముగా తండ్రి ఇంటిని మరువుము అని కీర్తనల గ్రంథములో మనం చూస్తూ ఉంటాం. దీని అర్థం ఏంటంటే ప్రియా దేవుని బిడ్డలారా, శాశ్వతముగా విడిచిపెట్టమని దీని అర్థము కాదు, కానీ వారిని ప్రేమిస్తూనే దేవునికి ప్రథమ స్థానాన్ని ఇస్తూ దేవుని యొక్క చిత్తములో నమ్మకంగా ముందుకి కొనసాగిపోవాలని ఈ యొక్క వాక్యము మనకి తెలియపరుస్తుంది. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, పాపాన్ని, అక్రమాన్ని, భక్తిహీనతను విడిచిపెట్టాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియా దేవుని బిడ్డలారా, గనుక విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెట్టి కలిగి ఉండవలసిన వాటిని కలిగి ఉండుట ద్వారా దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదాలతో కూడిన ఫలవంతమైన పరిచర్యను మీ మీ పరిచర్యలో మీరు చూడగలరు. ఆమేన్.